హాయ్ అండి, welcome to my channel మీ తాండ్రవాణి. పొద్దు పొద్దున్నే నా పనులు ఎలా ఉంటాయో మీరైతే ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. పొద్దున్నే లేయంగానే బ్రష్ చేసుకోగానే ఇంట్లో గ్యాస్ బండ కడిగేసి రైస్ అయితే పెట్టేస్తాను పొయ్యి మీద, ఉడుకుతూ ఉంటుంది కాబట్టి. ఎందుకంటే బాబుకి క్యారేజ్ రెడీ చేయాలి కదా, పొద్దున్నే మార్నింగే పంపించాలి. సెవెన్ కల్లా సెవెన్ కల్లా మేమైతే రోడ్డు మీద ఉండాలి ఫ్రెండ్స్, వ్యాన్ అయితే వస్తుంది. అందువల్ల పొద్దున్నే పెట్టేయాలి క్యారేజ్కి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. స్టాండ్కి అయితే ఫోన్ అయితే పెట్టేసి రికార్డింగ్ అవుతుందిలే అని అనుకున్నాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అసలు నొక్కకుండా అసలు అనేది వీడియో అనేది ఆన్ చేయకుండా ఎలా రిగిండి రికార్డింగ్ అవుతుంది చెప్పండి ఫ్రెండ్స్. అట్లాంటివి ఉంటాయి నా టెన్షన్స్ అన్నీ పొద్దు పొద్దున్నే. ఈ పనులు చూసుకుంటే నాకు కొన్ని పనులు అనేది మిస్ అయిపోతాయి. సాహి స్కూల్కి అయితే లేట్ అయిపోద్ది అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకైతే కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసి, ఇంటి ముందు మనం ముగ్గు వేయకుంటే బాగుంటుందా? మన ఇంటి ముందు నిద్రలేయంగానే ముగ్గేసుకొని ముగ్గులో అంత పసుపు కుంకుమ పెట్టుకుంటే కలకలగా ఉంటుంది చూసేదానికి. అందువల్ల నేనైతే వీడియోస్ అయితే తీయలేకున్నాను ఫ్రెండ్స్. అంటే వీలైనంత వరకు మీ ముందుకైతే తీసుకొస్తాను. నా హెయిర్ స్టైల్ ఎలా ఉందో మీకు అలానే పరిచయం చేయాలనుకుంటున్నాను. తప్పకుండా చూసేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీ సపోర్ట్ ఉంటేనే కాస్త ముందుకు వెళ్ళగలుగుతాను. నేనైతే ఎవరిని డిస్టర్బ్ చేయను, ఎందుకంటే నాకు వీడియోస్ తీయండి ఇలా ఇలాగే పట్టుకోండి అని చెప్పి మా ఇంట్లో వాళ్ళని అయితే డిస్టర్బ్ చేయను. ఎందువల్లంటే మా వారైతే పొద్దులొస్తాం కష్టపడి డ్యూటీ నుంచి వస్తారు. అతనికి ఉండేది ఒక గంటలో నిద్ర. ఇంటికి ఇంటికి వచ్చి రాగానే చేలోకి అయితే ట్రాక్టర్ వేసుకుని వెళ్ళిపోతారు. అందుకే మా వారిని కూడా డిస్టర్బ్ చేయను. వాళ్ళు అడిగితే ఖచ్చితంగా తీస్తారు మా వారైతే. కానీ దేనికిలే వాళ్ళకున్న పనులు వాళ్ళకున్నాయి, మనం సొంతంగా ట్రై చేస్తే బాగుంటుంది. దేనికైనా మన పట్టుదలే మనకి విజయంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, చెప్పండి. నేనైతే అలానే ఫాలో అవుతాను. ఇంకైతే బయట పని అంతా చూసుకున్నాను. ఇంకా లోపలికైతే వచ్చేసి ఇవన్నీ తీసేసి పక్కన సర్దుకుంటాను. ఎందుకంటే పొద్దుపోతే మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు అయితే బయట అయితే పడుకుంటారు. ఇంకైతే అన్నీ అయితే ఎత్తేసి క్లీనింగ్ అయితే చేసేస్తాను. ఇంకా మా అత్తమ్మ అయితే అంతా చిమ్ముతారు, ఇదంతా చిమ్ముతారు. ఒక్కొక్కసారి చిమ్ముతారు, ఒక్కొక్కసారి చిమ్మరు. నేనే చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళతో పోటీ అయితే పెట్టుకోలేము. ఇంకైతే పూజకైతే పూలు అయితే కుడతా ఉన్నాను. ప్రతిరోజు అయితే ఇంట్లో పూజ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతిరోజు అయితే పూజ అయితే చేసుకుంటాను తప్పనిసరిగా. మా వారు ఎప్పుడు అంటుంటారు, సూర్యోదయం కాకముందే ఇంట్లో పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలమ్మా అని. కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, పిల్లలు లేచిన దాకుండి తర్వాత అయితే నా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. పిల్లల్ని లేపితే ఏడుస్తా లేస్తారు, అది నాకు ఇష్టం ఉండదు. వాళ్ళే వాళ్ళు లేస్తే ప్రశాంతంగా ఉంటారు, ఆ డే అంతా సంతోషంగా ఉంటారు. అందువల్ల లేపను. పర్వాలేదు, ఒకరోజు లేట్ అయినా నా పూజ అయితే ప్రశాంతంగా చేసుకుంటాను ఫ్రెండ్స్. ప్రతిరోజు అయితే కడపలకైతే పూజిస్తాను నేనైతే. ఇంట్లో కడపలకి పూజిచ్చేసి పటాల కాడ అన్నీ వైనంగా చేసుకొని దీపరాజుని పెట్టేసి స్వామివారికి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మా యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇంకైతే గోమాత అయితే ఫస్ట్ నుంచి కూడా మా మావయ్య మావయ్య ఉంటేనే పెట్టించుకుంటుంది ఫ్రెండ్స్. ఇవాళ అయితే మా మామయ్య అయితే లేరు, బయటకు వెళ్ళి ఉన్నారు. వీడియో నచ్చితే like, please subscribe friends. Please video support చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.